ఆకాశాన్ని చూడండి, నక్షత్రాలను చూడండి, వీటన్నిటిని చూడండి, దేవుడు ఉన్నాడు అబ్బాయ్ అని చెప్తుంది అని పొడి మాటలతో చెప్తే ఎవడు నమ్మడు. ప్రూఫ్లు చేస్తే నమ్ముతాడు. అన్నిటికీ ఈ రోజుల్లో ప్రూఫ్లు కావాలండి. సరే, బైబిల్ ఏం చెప్తుందంటే చూసి నమ్మిన వానికంటే చూడక నమ్మని వాడని బైబిల్ ఘోషిస్తుంటే పబ్లిక్ ఎలా తయారయ్యారంటే మాకు ప్రూఫ్లు కావాలి, మేము చూడాలి అన్నప్పుడు ఇట్లా చెప్పాము మేము సువార్త. ఈ సృష్టి దేవుడు చేశాడు అని మనం చెప్తున్నాం. ఇంకోటి ఏం చెప్పాడంటే ఈ సృష్టి దేవుడు చేయలేదు, ప్రూఫ్లు లేవు. ఎలా చేయబడిందంటే Big Bang అన్నాడు. Big Bang అంటే అర్థం ఏంటంటే ఒక పెద్ద మట్టి సుద్ద గిర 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 తిరిగి బ్లాస్ట్ అయిందంట. బ్లాస్ట్ అంటే ఏంటి? పగిలిపోవటం. ఓకే, సృష్టి ఎలా కలిగిందని చెప్పాడంటే వాడు ఈ మట్టి ముద్ద ఒక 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 పెద్ద మట్టి ముద్ద లేకపోతే రాయి అనుకోవచ్చు, ఇది పగిలిపోయిందంట. 9 మొక్కలు, 9 గ్రహాలు, నక్షత్రాలు, గెలాక్సీలు, పాలపంతలు, భూమి అన్నీ అయినాయి అంట. ఇప్పుడు మీకు ఏమైనా క్వశ్చన్ వచ్చిందా? చిన్న చిన్న పిల్లలు ఉన్నారు నా ముందు, మీతో నేను ఫ్రీగా మాట్లాడుతున్నా. అదంటే కొంచెం పెద్దవాళ్ళు, సీనియర్లు వాళ్ళు, మీరు చెప్పండి. ఇప్పుడు వాడు ఏమన్నాడు? మట్టి ముద్ద బ్లాస్ట్ అయ్యి ఈ భూమి, నక్షత్రాలు, గెలాక్సీ అన్ని కలిగిందని చెప్పాడు. ఏమన్నా క్వశ్చన్ వచ్చింది అంటున్నా నేను. ఈయన వేసాడు ఇప్పుడు. అసలు ఆ మట్టి ముద్ద ఎక్కడ తెక్కలోడా అని మేము ప్రశ్న వేసాం. ఆ మట్టి ముద్ద ఎక్కడదా బాయ్? అప్పుడు వాడేం చెప్పాడంటే 1.3 మిలియన్ సంవత్సరాల క్రితం గాలి, దుమ్ము, ధూళి గిరా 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 తిరిగి మట్టి ముద్ద అయిందంట. ఇప్పుడేమైనా వచ్చింది క్వశ్చన్? ఇప్పుడు వచ్చిందిలే. చెప్పండి కొంచెం. ఆ గాలి, దుమ్ము, ధూళి ఎక్కడదా గాలిోడా అని చెప్పాము మేము. డైరెక్ట్ గిట్టాగా ఉంటాయి మా క్వశ్చన్లు, పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేస్తే ఇలాగ మాట్లాడతాం మేము. ఆ దుమ్ము, ధూళి, గాలి ఎక్కడిది? సైన్స్ దగ్గర ఆన్సర్ లేదు. మేము చెప్పాం సృష్టికర్త చేశాడు రబ్బా అని. మీకు ఇంకా బాగా అర్థం అవ్వాలంటే ఒక కుమ్మరి కొండ చేస్తున్నాడు, సారి మీద కొండ, మట్టి కొండ స్పీడ్గా తిరుగుతూ చేస్తున్నాడు. ఈ మట్టి కొండ మధ్యలో పగిలిపోయింది, మొక్కలు మొక్కలైంది. ఏ మొక్కలైన? ఒక ముక్క బంగారం, ఒక ముక్క వెండి, ఒక ముక్క రాగి, ఒక ముక్క అల్యూమినియం అయినాయా? అన్నీ మట్టి మొక్కలేని. ఇప్పుడు రండి, వాడేమన్నాడు? ఈ గ్లోబుని చేసింది Big Bang రా, పగిలిపోయింది, ఒక మొక్క చంద్రుడు, ఒక మొక్క సూర్యుడు, ఒక మొక్క 9 గ్రహాలు, 9 మొక్కలు, భూమి ఒక మొక్క, ఇట్లా అయిందని చెప్పాడు కదా. కుమ్మరి సారె మీద మట్టి కొండం చేస్తున్నప్పుడు పగిలిపోతే అన్నీ మట్టి మొక్కలైనయా? 10 మొక్కలు 10 రకాలైనయా? అన్ని మట్టి మొక్కలైనవి. మరి Big Bang థియరీలో పగిలిపోతే భూమి మట్టి, ఇంకో గ్రహం సల్ఫర్, ఇంకో గ్రహం యాసిడ్, 9 గ్రహాలు 9 మెటీరియల్, నక్షత్రాలు ఒక మెటీరియల్, ఇట్లా ఎందుకైంది?
ఆలు ఈ వాళ్ళు కూడా అర్థమయ్యే లెవెల్లో చెప్తున్నా, నేను తగ్గించుకుంటున్నా ఈ రాత్రి. ఇది లండన్ నుంచి కువైట్ దాకా 14 దేశాల్లో టీచ్ చేసిన సబ్జెక్టు. మీ అనంతపూర్లో నేనే తగ్గించుకొని మీకు అర్థమయ్యే లాంగ్వేజ్ చెప్తున్నా. ఓకే, జాగ్రత్తగా వినాలా. సో మరి అన్ని మట్టి ముద్దలు అవ్వాలి, లేకపోతే అన్ని బంగారు ముద్దలు అవ్వాలి? మట్టి కొండ పగిలిపోతే అన్ని మట్టి ముక్కలే అయినాయి కదా. Big bang పగిలిపోతే ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క మెటీరియల్ ఎందుకు అయ్యింది? This is wrong, అది తప్పు. బైబిలే కరెక్ట్. ప్రియులారా, నెంబర్ 1 సృష్టి గురించి చెప్పా, ప్రూఫ్ చేసేసా. సృష్టికర్తే దీన్ని చేశాడు, రాంగ్ అని క్లారిఫికేషన్ చేశా. అంటే జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులన్నింటినీ చూసినప్పుడు సృష్టికర్త ఎవరు అని తెలుసుకోమని చెప్తున్నాడు కదా. మరి ఇప్పుడు ఏం చేయాలా? టచ్ చేసాం, ప్రతిదీ టచ్. ఇప్పుడు భూమిని, గ్లోబుని టచ్ చేసి ఒక సత్యాన్ని బయట తీసుకొచ్చాం. నెంబర్ 2, సృష్టికర్త మనిషిని చేశాడు, రైట్? ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ మనుషులము. ఆదాముని అవని చేశాడు, వాళ్ళ నుంచే మనం అందరం వచ్చాం. మనందరికి హోమ్ ల్యాండ్ ఏదైనా తోట. మట్టిని తీసుకుని ముద్దగా చేసి నాసిక రంధ్రాల్లో జీవవాయును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. అతడు పేరు డార్విన్ ఏమన్నా అంటే కోతి నుంచి వచ్చాడు మనిషి, మట్టి నుంచి రాలేదు అన్నాడు. నేను మన లండన్లో కారులో వెళుతుంటే బాబురావు గారు ఇదేనండి డార్విన్ బజార్ అన్నారు. ఆ పండి కారు డార్విన్ బజార్ చూసి అక్కడే నేను ఈ పుస్తకం రాశా, దేవుడే చేశాడు అని ప్రూఫులతో సహా ఒక బుక్ రాశా, దేవుడు చేసిన మనిషి ఆ బుక్ పేరు అన్నాడు. అతడు చివరాఖరికి యేసు ప్రభు నమ్ముకొని చనిపోయాడు, చార్లెస్ డార్విన్. చార్లెస్ డార్విన్ కోతి నుంచి రాలేదు మనిషి అని చెప్పాడు. ఎలా చెప్పాడంటే, ఆయన కోతి మనసు లేదు, మనిషికి మనసు ఉంది. కోతికి ఆత్మ లేదు, మనిషికి ఆత్మ ఉంది. కోతికి మనసుందా? మనసు లేదు. మనం బాత్రూమ్కి వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళి లోపల కూర్చొని గెడి పెట్టుకుంటాం, వాష్రూమ్కి వెళ్తాం. కోతి కూడా కుక్క కూడా వాష్రూమ్కి వెళ్ళిదా? దానికి మనస్సు లేదు. మనిషికి మనస్సు ఉంది. కోతికి ఆత్మ లేదు, మనిషికి ఆత్మ ఉంది. నాకు టాలీ అవ్వటం లేదు, టాలీ అవ్వటం లేదని చెప్పేసి ఒక ఆడపడుచుంది, ఆయన ఫ్రెండ్ డార్విన్ ఫ్రెండ్, ఆమె పేరు లేడీ హోప్. ఈ లేడీ హోప్ అంటే ఎవరంటే, మన ఇండియా రాజమండ్రి దగ్గర గోదావరి నది మీద ఒక బ్రిడ్జి కట్టాడు. ఆయన పేరు Sir Arthur Cotton. Sir Arthur Cotton గారు కూతురు పేరు లేడీ హోప్. ఆమె పాస్టర్ అమ్మ అండ్ నర్సు కూడా ఆమె. ఈ డార్విన్ ఫ్రెండ్ ఆమె. చాలాసార్లు వాక్యం చెప్పింది డార్విన్కి, వినలేదు డార్విన్. ఒక రోజున సడన్ గా డార్విన్ గదిలోకి వెళ్ళింది. డార్విన్ హెబ్రీ పత్రిక చదువుతున్నాడు, బైబిల్. అరే డార్విన్, నువ్వేంటి హెబ్రీ పత్రిక చదువుతున్నావు? కోతుల నుంచి మనిషి వచ్చాడని చెప్పేసావు కదా పబ్లిక్కి, ఈ ఫిజిక్స్ జువాలజీ అంతా అదే నమ్మేస్తున్నారు అంటే, డార్విన్ ఇలా చెప్పాడు, లేడీ హోప్ గారు, కోతి నుంచి మనిషి రాలేదు, తెలిసి తెలియని వయసులో అలా రాసేసాను నేను.
మట్టిలో నుంచే దేవుడు మనిషిని చేశాడు. ప్రూఫ్లు నంబర్ 1. ఇప్పుడు నాకు యాక్సిడెంట్ అయింది అనుకుందాం, నన్ను తీసుకుని వెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ చేశారు. నాకు బ్లడ్ కావాలి ఇప్పుడు. ఓకే, నాకు బ్లడ్ కావాలంటే ఏ బ్లడ్ ఎక్కిస్తారు? ఆ మనిషి బ్లడ్ ఎక్కిస్తారని చెప్తారు, నాకు తెలుసు. మీరు మనిషి బ్లడ్ ఎక్కిస్తే ఏ గ్రూప్ అయితే ఆ గ్రూప్ పట్టిద్దా నాకు? నాది ఓ ప్లస్, నాది ఓ పాజిటివ్, ఓ పాజిటివే ఎక్కించాలి, రైట్? ఇప్పుడు వాడేమన్నాడు? కోతి నుంచి వచ్చాడని చెప్పాడుగా. ఏమండి, కోతి నుంచి వచ్చాడని చెప్పాడు కాబట్టి కోతి బ్లడ్ నాకు ఎక్కితే ఏమవుతుంది? కోతిలో గంతులు వేస్తాను, అంతే కదా. కోతి నుంచి రాలేదు రబ్బాయ్ అని ప్రూఫ్లు చేయటం జరిగింది. సృష్టికర్త మానవుణ్ణి చేశాడు, మట్టిలో నుంచి తీసి ముద్దగా చేసి నాసికా రంధ్రములో జీవవాయునోదుగా నరుడు జీవాత్మ ఆయను.